శోభనపు గదిలో బాలు మీనా ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటారు, కష్టసుఖాలని పంచుకుంటారు. అలాగే మీనా తనకు సంబంధించిన విషయాలన్నీ కూడా బాలుకి చెప్తుంది. తను అర్థం చేసుకుంటాడు. వాళ్ళ చెల్లిని అలాగే వాళ్ళ తమ్ముడిని సెటిల్ చేయాలని తన కోరికనైతే చెప్తూ ఉంటుంది. ఇక ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తారు. ఇక ఇంతలో సత్యమైతే ప్రభావతి విరుచుకుపడుతూ ఉంటుంది. అంటే కోపంతో గిన్నెలన్నీ ఇసిరిసిరి కొడుతూ ఉంటుంది. ఎందుకు ప్రభా ఇంత ఉదయాన్నే గిన్నెలు అలా ఇసిరేస్తున్నావు అంటే, మరి ఏం చేయాలి, నీ ముద్దుల కోడలు ఇప్పుడు దాకా లేయలేదు, నాకు కాఫీ ఇవ్వలేదు అని అయితే అంటూ ఉంటే, శోభన పెళ్లి కూతురు కాస్త లేటుగా లేస్తుందని నీకు తెలీదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని అయితే అంటూ ఉంటాడు సత్యం. ఇక ఓవైపు బాలు ఏమో నిద్రపోతూ ఉంటే బాలుని లేపాలి అన్నట్టు మీనా వెళ్తుంది. ఎంత లేపినా కూడా బాలు అయితే లేవడు, మొద్దు నిద్రపోతూ ఉంటాడు. అయితే ఇక మీనా లేపాలి అన్నట్టు వెళ్ళి చెయ్యేమో బాలు కింద పడిపోతుంది. మీనా అమాంతం బాలు మీద పడిపోతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు ఇంకా మీనాని చూసి. మీనా కూడా అలానే ప్రేమగా బాలుని చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమైందో కమింగ్ ఎపిసోడ్.